నర్మదా సాగర్లు ఇద్దరు బయట కూర్చొని చదువుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరిని ఇలా చూసిన శ్రీవల్లి ఎలాగైనా సరే వాళ్ళని చెడగొట్టాలి అన్న ప్లాన్తో రామరాజుకి వీళ్ళిద్దరిని చూపించాలి అనుకుంటుంది. ఇక తన ప్లాన్ ప్రకారమే మొత్తం ఇల్లంతా తిరిగి కూడా ఫైనల్గా నర్మదా సాగర్లను రామరాజుకి చూపించేస్తుంది. ఇక మరోవైపు ప్రేమ ధీరజ్ల విషయానికి వస్తే ప్రేమ బయట కూర్చొని తన ఫ్యామిలీ ఫోటోని చూస్తూ తన ఫ్యామిలీ గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటుంది. ప్రేమని అలా చూసిన ధీరజ్ బయటకు వచ్చి ఏంటి అలా ఉన్నావు అనగానే ప్రేమ ఆ ఫోటోని దాచేసినా కూడా ధీరజ్ ఫోటో తీసుకొని చూసి ఏంటి బాధపడుతున్నావా అని అడుగుతాడు. ఇక అప్పుడు ప్రేమ మా వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళతో మాటలు లేకుండా దూరంగా ఉండడం ప్రాణం పోతున్నట్టుంది అని ప్రేమ ఏడుస్తూ దిగులుగా కూర్చుంటుంది. ఇక ధీరజ్ తనకి కోపం వచ్చి ఏంటి వెళ్ళిపోతావా అని అడుగుతాడు ప్రేమని. ప్రేమ ఒక్కసారిగా షాక్ అయ్యి ఎక్కడికి అని అడగగానే ధీరజ్ ఒకవైపు నువ్వు ఇలా బాధపడుతూ మరోవైపు ఈ బంధం కోసం ఇలా బాధపడాల్సిన అవసరమే లేదు అని ప్రేమని లాక్కొని వాళ్ళ ఇంటి వైపు తీసుకువెళ్తాడు. ప్రేమ ఎక్కడికి ఎక్కడికి అని అడుగుతున్నా కూడా ప్రేమ చేయి పట్టుకొని ధీరజ్ చాలా బలవంతంగా వాళ్ళ ఇంటి వైపు తీసుకొని వెళ్ళి తోసేస్తాడు. ఇక ప్రేమ బాధతో షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది.